హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ఫార్టీ ఎయిత్ టాపిక్ భారతదేశంలో ప్రధాన ఓడరేవుల గురించి డిస్కస్ చేద్దాము. సో ప్రీవియస్ వీడియోలో మనం RAILWAY సంబంధించి కానీ నేషనల్ హైవేస్, అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ చూసాము, వాటర్ వేస్ చూసాము. సో ఇది మనకి సీ పోర్ట్స్. సో కంటిన్యూషన్గా చూడండి, కంటిన్యూషన్గా చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుంది. వీడియో వన్ దగ్గర నుంచి చూడండి, ఇది మనకి topic number forty eight. So first topic నుంచి చూసుకోండి, అక్కడ మీకు మ్యాప్ బేసిక్స్ నుంచి వస్తుంది. సో మధ్య మధ్యలో మీకు వరల్డ్ మ్యాప్ బేసిక్స్ కూడా చెప్పాను. సో అన్ని కాంటినెంట్స్ నేను కంప్లీట్ చేస్తాను. సో టోటల్గా మీకు హండ్రెడ్ వీడియోస్ చెప్తాను. హండ్రెడ్ వీడియోస్ ఎవరైతే చూస్తారో మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు చాలా క్లారిటీ అయితే వస్తుంది జీకే పైన. సో ఎలా నేర్చుకోవాలి అనేది నేను చెప్తున్నా. సో నేను మీకు మొత్తం చెప్పడం అనేది ముఖ్య ఉద్దేశం కాదు, ఎందుకంటే అందరికీ తెలుసు జీకే అనేది ఒక ఓషన్, ఎంత చదివినా వస్తూనే ఉంటుంది. కానీ అలాంటి ఓషన్లో ఎలా వేద ఎలా ఏదా ఏదెలా తెలియాలి అంటే సో మీకు ఫస్ట్ ఎలా చదువుకోవాలో తెలియాలి. సో చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదువుకోవాలో చెప్పడం చాలా ఇంపార్టెంట్. సో మీకు ఆ మ్యాప్ పాయింటింగ్స్, ఆ బేసిక్స్ అనేవి నేను మీకు ఈ హండ్రెడ్ వీడియోస్లో చెప్తాను. సో మీరు ఈజీగా ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా నేర్చుకోవచ్చు, ఎలా ఇయర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, సో కరెంట్ అఫైర్స్ ఎలా గుర్తుపెట్టుకోవచ్చు, సో ఇవన్నీ కూడా మీకు అర్థమవుతాయి అనమాట. సో వీడియో వన్ నుంచి చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది, నాది రెస్పాన్సిబిలిటీ. సో మనకి ఇది ఫార్టీ ఎయిత్ టాపిక్. సో ఇప్పుడు మనకి ప్రీవియస్ వీడియోలో కొన్ని క్వశ్చన్స్ అడిగాం కదా, ఇవన్నీ కూడా ప్రీవియస్ ఇయర్లో ఆర్ఆర్బి ఎస్ఎస్సిలో అడిగిన క్వశ్చన్సే నేను తీసుకుంటున్నాను. సో మీకు ప్రతి వీడియో ఎండింగ్లో కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నా, క్వశ్చన్స్కి చాలామంది ఆన్సర్స్ చేయట్లేదు. సో ప్రతి ఒక్కరు ఆన్సర్స్ చేయండి. సో మీరు అవి చేస్తుంటే మీరు వీడియోస్ చూస్తున్నారని నాకు అర్థమవుతుంది. So which of the following national waterway runs from Haldia to Prayagraj? So మనకి హల్దియా నుంచి ప్రయాగ్రాజ్, అలహాబాద్ నుంచి వెస్ట్ బెంగాల్ హల్దియా వరకు మనకి నేషనల్ వాటర్వే వన్. దీని కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వన్ సి. తర్వాత which of the following national waterways has been incorrectly matched? So మనకి నేషనల్ వాటర్వే వన్, సో ఇది మనకి గంగా నదితో సంబంధం ఉంది, ఇది కరెక్టే. తర్వాత నేషనల్ వాటర్వే టూ, సో ఇది మనకి బ్రహ్మపుత్ర నదితోనే సంబంధం ఉంటుంది, ఇది కరెక్టే. National waterway four, so ఇక్కడ మన గోదావరి కృష్ణా నదులు వస్తాయి కాబట్టి ఇది కృష్ణా నది, ఇక్కడ కరెక్టే. సో ఇన్కరెక్ట్లీ ఇక్కడ ఏముంది అంటే national waterway six. So national waterway six అనేది సట్లేజ్ రివర్తో సంబంధం లేదు, సో ఇది మనకి రాంగ్ అనమాట. తర్వాత which of the following places is associated with national waterway number two? So national waterway two వచ్చేసరికి మనకి అస్సాంలో సాదియా నుంచి అదే అస్సాంలో దుబ్రి అనే ప్రాంతం వరకు ఉంటుంది. సో దుబ్రి అనేది మనకి నెంబర్ టూతో కనెక్ట్ అయి ఉంటుంది, అసోసియేట్ అయి ఉంటుంది. So fourth question, national waterway number two is located on which river? So మనకి అదే అస్సాంలో సాదియా నుంచి దుబ్రి వరకు ఏ నది పైన ఉంటుంది అంటే బ్రహ్మపుత్ర నది పైన ఉంటుంది కాబట్టి సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్. సో ఇవి మనకి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. సో ఇంకా మీకు టాపిక్ వైజ్ బిట్స్ కావాలి అంటే LEARN GK WITH ANJI యాప్లో మనకి బిట్స్ అనేవి ఉంటాయి, టాపిక్ వైజ్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో. సో మీరు అవి చూసుకోవచ్చు. ప్రతి బిట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్సే, ఒక ఫోర్టీన్ థౌజండ్ ప్లస్ క్వశ్చన్స్ ఉన్నాయి అనమాట అందులో.
సో ఇప్పుడు మనం ఇంపార్టెంట్ మేజర్ సీపోర్ట్స్ గురించి డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా సీపోర్ట్స్ మనకి మేజర్ సీపోర్ట్స్ ఉంటాయి, మైనర్ మైనర్ సీపోర్ట్స్ అనేవి కూడా ఉంటాయి. సో ఓవరాల్గా టూ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవన్నీ మనకు అడగడు, ఓన్లీ మేజర్ సీపోర్ట్స్ మాత్రమే మనకి exam point of view important. ఒక థర్టీన్ ఉంటాయి, ఈ థర్టీన్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్ మనకి అంటే మ్యాక్సిమం మనకి ఫస్ట్ పార్ట్లోనే ఉంటాయి అనమాట. సముద్రం ఎక్కడ ఉంటుంది? First part Gujarat, Maharashtra, Goa, Karnataka, Kerala, Tamil Nadu, Andhra Pradesh, Odisha, West Bengal, తొమ్మిది రాష్ట్రాలు. సో ఎక్కడైతే సముద్రం ఉండే రాష్ట్రాలు ఉన్నాయో అక్కడే కదా ఓడరేవులు ఉంటాయి. అంటే ఫస్ట్ పార్ట్లోనే మనకి ఈ సీ పోర్ట్స్ అన్నీ వస్తాయి. సో కేంద్రపాలిత ప్రాంతాలు మనకి నాలుగు కేంద్రపాలిత ప్రాంతాలకు సముద్రం ఉంటే అందులో ఒకే ఒక కేంద్రపాలిత ప్రాంతంలో మనకి ఓ మేజర్ సీ పోర్ట్ అనేది ఉంది, అది మనకి పోర్ట్ బ్లేయర్ ఓడరేవు. సో టోటల్గా మనకి థర్టీన్ మేజర్ సీ పోర్ట్స్ ఉన్నాయి. సో థర్టీన్ ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ మనకి గుజరాత్. సో గుజరాత్లో కాండ్లా ఓడరేవు అని ఉంది, కాండ్లా ఓడరేవు. సో మహారాష్ట్రలో ముంబై నవసేవ, అదే గోవాలో అయితే మర్మ గోవా ఓడరేవు, కర్ణాటకలో న్యూ మంగళూరు పోర్ట్, న్యూ మంగళూరు ఓడరేవు, కేరళలో కొచ్చిన్ ఓడరేవు. సో టోటల్గా మనకి ఇక్కడ వెస్ట్ కోస్ట్లో ఆరు వచ్చినాయి చూడండి. అదే ఈస్ట్ కోస్ట్లో ఆరు వస్తే ఆరు ఆరు పన్నెండు, అండమాన్ నికోబార్ దీవుల్లో ఒకటి పోర్ట్ బ్లేయర్. ఫస్ట్ అసలుకి మ్యాప్ని అబ్జర్వ్ చేయండి. సో మ్యాప్లో చూడాలి, మ్యాప్లోని రాయాలి, మ్యాప్లోని ప్రాక్టీస్ చేయాలి. అలా ఎవరైతే చేస్తారో మీకు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుంటాయి. సో మ్యాప్స్ ప్రాక్టీస్ చేయకపోతే మీకు గుర్తుండవు. సో మనం జీకే బుక్ తీసుకున్న వాళ్ళకి మ్యాప్ ప్రాక్టీస్ బుక్ నేను ఫ్రీగా ఇచ్చాను. సో మ్యాప్ ప్రాక్టీస్ బుక్లో ట్వంటీ మ్యాప్స్ ఉంటాయి, ఇండియా మ్యాప్స్. అవి ప్రాక్టీస్ చేయండి. అవి అయిపోతే మళ్ళీ మీరు వాటిని జెరాక్స్ తెప్పించుకోండి. సో మనకి ఎంటీ మ్యాప్స్ మనకి దొరుకుతాయి గూగుల్లో, లేదా విడిగా బుక్ షాపుల్లో మ్యాప్ బుక్లెట్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉంటాయి. సో వంద మ్యాప్లు కలిపి బుక్లెట్ వస్తుంది, సెవెంటీ రూపీస్ ఎంత ఉంటుంది. అవి తీసుకోండి. అవి తీసుకొని మీరు మ్యాప్లో ప్రాక్టీస్ చేస్తే మీకు సబ్జెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. చదువుకో అర్థం చేసుకోవటం వేరు, గుర్తుపెట్టుకోవటం వేరు. సో జీకే టాపిక్స్ అన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి, అర్థం చేసుకోకూడదు. సో ఆ రెండింటికి డిఫరెన్స్ తెలిసేలోపే కాంపిటేటివ్ ఫీల్డ్లో రెండు సంవత్సరాలు ఈజీగా అయిపోతాయి అనమాట. సో చాలామంది చేసే మిస్టేక్ ఇదే, ఏదో బ్లైండ్గా అలా బుక్స్ తీసుకొని అండర్లైన్ చేసుకుంటూ చదువుకుంటూ వెళ్తారు. సో అలా ఎప్పుడు నేర్చుకోకూడదు. సో మీరు చదివింది మీకు గుర్తున్న గుర్తుందా లేదా అనేది ఇక్కడ important. So exam point of వ్యూలో మీరు చదివింది క్వశ్చన్కి ఆన్సర్ అక్కడే ఉంటుంది. మీరు ఐడెంటిఫై చేసే నాలెడ్జ్ నేర్చుకుంటే చాలు. అలా నేర్చుకోవాలి అంటే మ్యాప్ పాయింటింగ్ ద్వారా మనం ఈజీగా ఎలిమినేషన్ చేయొచ్చు. ఎప్పుడు అలా చేయగలము అంటే మ్యాప్లో ప్రాక్టీస్ చేయాలి. సో ఫస్ట్ మనకి ఇక్కడ చూడండి, వెస్ట్ కోస్ట్లో గుజరాత్ కాండ్లా ఓడరేవు, మహారాష్ట్రలో రెండు ఉన్నాయి, ముంబై నవసేవ, గోవాలో ఒకటి ఉంది మర్మ గోవా, కర్ణాటకలో ఒకటి ఉంది న్యూ మంగళూరు ఓడరేవు, కేరళలో ఒకటి ఉంది కొచ్చిన్, తమిళనాడులో మనకి చెన్నై, ఎన్నోరు, టుటికోరిన్, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, ఒడిశాలో పారాదీప్, వెస్ట్ బెంగాల్లో కోల్కతా, అదే అండమాన్ నికోబార్ దీవుల్లో పోర్ట్ బ్లేయర్ ఓడరేవు. సో ఇవి మనకి టోటల్గా thirteen major sea ports. So first మనకి వీటికి కొన్ని నిక్ నేమ్స్ ఉన్నాయి అన్నమాట. సో వాటి గురించి కూడా ఒకసారి డిస్కస్ చేద్దాము.
సో ఇక్కడ ఇక్కడ చూసుకోండి, ఫస్ట్ మ్యాప్లో చూడండి. ఇది మనకి గుజరాత్లో కాండ్లా ఉంది. నెక్స్ట్ మహారాష్ట్రలో ముంబై ఉంది, ముంబై ఓడరేవు, నవసేవ ఒకటి. తర్వాత ఇక్కడ గోవాలో మర్ముగోవా ఉంది, మర్ముగోవా. కర్ణాటకలో మనకి మంగళూరు ఓడరేవు, కర్ణాటకలో మంగళూరు ఓడరేవు. కేరళ వచ్చేసరికి కొచ్చిన్, కేరళలో కొచ్చిన్ ఓడరేవు. సో దీని తర్వాత మనకి తమిళనాడు, తమిళనాడులో మనకి చెన్నై ఒకటి, ఎన్నోర్ ఒకటి, టుటికోరిన్, చెన్నై, ఎన్నోర్, టుటికోరిన్. ఆంధ్రప్రదేశ్లో మనకి విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం ఓడరేవు. ఒడిశాలో మనకి పారాదీప్, ఒడిశాలో పారాదీప్. వెస్ట్ బెంగాల్లో హల్దియా లేదా కోల్కతా ఓడరేవు, వెస్ట్ బెంగాల్లో హల్దియా లేదా కోల్కతా ఓడరేవు. సో ఇలా టోటల్గా మనకి థర్టీన్ ఉన్నాయి. సో ఇక్కడ మనకి అండమాన్ నికోబార్ దీవుల్లో మనకి పోర్ట్ బ్లేయర్. సో వీటి గురించి ఒకసారి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. సో భారతదేశంలో మొత్తం ఓడరేవులు ఎన్ని ఉన్నాయి? థర్టీన్. అందులో అతిపెద్ద ఓడరేవు అంటే మనకి ముంబై ఓడరేవు ఏదైతే ఉందో ఇదే మనకి లార్జెస్ట్ సీపోర్ట్ అనమాట. అదే భారతదేశంలో రెండవ అతిపెద్ద ఓడరేవు అంటే చెన్నై ఓడరేవు. ఇది మనకి తూర్పు తీరంలో ఉంది కదా, అప్పుడు తూర్పు తీరంలో అతిపెద్ద ఓడరేవు అన్న చెన్నై ఓడరేవే. సో మనకి భారతదేశంలో కృత్రిమ ఓడరేవు అన్న మనకి చెన్నై ఓడరేవే అనమాట. అత్యంత రద్దీగా ఉండే ఓడరేవు అయితే ముంబై, అతిపెద్దది అన్న అత్యంత రద్దీగా ఉండే ఓడరేవు అన్న ముంబై. రెండవ అతిపెద్ద ఓడరేవు అన్న తూర్పు తీరంలో అతిపెద్ద ఓడరేవు అన్న చెన్నై ఓడరేవు. తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడిన మొట్టమొదటి ఓడరేవు వచ్చేసరికి కాండ్లా ఓడరేవు. ఇది మనకి నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో దీన్ని ఏర్పాటు చేశారు. ఇండిపెండెన్స్ తర్వాత ఏర్పడ్డ మొట్టమొదటి ఓడరేవు అంటే కాండ్లా ఓడరేవు. సో తర్వాత హిందూ మహాసముద్రంలో ఉన్న ఏకైక ఓడరేవు వచ్చేసరికి టుటికోరిన్ ఓడరేవు. ఇది ఈ ప్రాంతంలో ఉంటుంది, టుటికోరిన్ పోర్టు. సో హిందూ మహాసముద్రంలో ఉన్నటువంటి ఏకైక ఓడరేవు ఇది. సో దీని తర్వాత కొన్ని ఇంపార్టెంట్ కొన్ని నిక్ నేమ్స్ ఉన్నాయి అన్నమాట వీటికి. సో కాండ్లా ఓడరేవుని దీనదయాల్ ఓడరేవు అని పిలుస్తారు. నవసేవ ఓడరేవుకు ఉండే ఇంకొక పేరే జవహర్లాల్ నెహ్రూ ఓడరేవు. So important. తర్వాత న్యూ మంగళూరు ఓడరేవుకి పనంబూర్ ఓడరేవు లేదా గేట్వే ఆఫ్ కర్ణాటక అని కూడా పిలుస్తారు దీన్ని. గేట్వే ఆఫ్ కర్ణాటక అని పిలుస్తారు లేదా పనంబూర్ ఓడరేవు అని పిలుస్తారు. కొచ్చిన్ ఓడరేవుకు ఉండే ఇంకొక పేరే queen of Arabian sea, Arabia సముద్రపు రాణి అని పిలుస్తారు. ఎన్నోర్ ఓడరేవుని కార్పొరేట్ ఓడరేవు అని పిలుస్తారు. అంటే మనకి ఏవైతే ఈ థర్టీన్ సీపోర్ట్స్ ఉన్నాయో ఈ థర్టీన్ సీపోర్ట్స్లో ఒక కార్పొరేట్ ఓడరేవు మాత్రమే, అంటే ఎన్నోర్ ఓడరేవు మాత్రమే ప్రైవేట్ సంస్థ నిర్మించిందనమాట. సో అందుకే దాన్ని కార్పొరేట్ ఓడరేవు అని పిలుస్తారు. తర్వాత దీనికి ఉండే ఇంకొక పేరే కామరాజన్ ఓడరేవు. సో ఎన్నోర్ ఓడరేవు ప్రైవేట్ సంస్థ నిర్మిస్తే మిగతావన్నీ కూడా పన్నెండు shipping corporation of India. So ఇది మనకి S C I shipping corporation of India అని మనకి నైన్టీన్ సిక్స్టీ టూలో స్టార్ట్ చేశారనమాట.
So major port trust act అనేది వచ్చిన తర్వాత సో దాని పరంగా మనకి ఈ పన్నెండు ఓడరేవులు నిర్మించారు. సో దాని తర్వాత కంపెనీ మేనేజ్మెంట్ యాక్ట్, సో దాని పరంగా మనకి ఈ ఎన్నోరు ఓడరేవులు నిర్మించారనమాట. సో ఇది మనకి ప్రైవేట్ సంస్థ నిర్మించినటువంటి ఓడరేవు. సో దీనికే కార్పొరేట్ ఓడరేవు అని పిలుస్తారు, కామరాజన్ సీపోర్ట్ అని పిలుస్తారు. టుటికోరిన్ ఓడరేవుకు ఇంకో పేరే వివో వివో చిదంబరం పోర్ట్ అని పిలుస్తారు అనమాట, చిదంబరం ఓడరేవు అని పిలుస్తారు. కోల్కతా లేదా హల్దియా ఓడరేవుకు ఇంకొక పేరే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఓడరేవు అని పిలుస్తారు. సో ఇవి మనకి ఈ major seaports, thirteen seaports. So వాటికి ఉండేటువంటి కొన్ని ఇంపార్టెంట్ నేమ్స్ అనమాట. సో వీటి వరకు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత the cheapest the cheapest mode of transport, water వేసా, రోడ్ వేసా, ఎయిర్ వేసా, రైల్వేసా? సో దీనికి ఆన్సర్ చేయండి. Second one, which of the following is the busiest international seaport in India? So third one, in which of the following state is Kandla port situated? Fourth one, which of the following ports is located on the eastern coast of India? So మనకి ఈస్టర్న్ కోస్ట్ తూర్పు తీరంలో ఉండే ఓడరేవు ఏంటి? సో ఈ ఫోర్ క్వశ్చన్స్ కూడా మనకి ప్రీవియస్ ఇయర్స్లో ఎగ్జామ్స్లో అడిగినవి. సో ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో ఆన్సర్ చేయండి. సో మీరు ఆన్సర్ చేసినప్పుడు ఎంతమంది చూస్తున్నారనేది నాకు అర్థమవుతుంది. సో దీని తర్వాత వీడియోలో మనం నెక్స్ట్ టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు బుక్ సంబంధించి డీటెయిల్స్ వస్తాయి. సో ఈ బుక్లో వచ్చేసరికి వన్ ఎయిటీ టాపిక్స్ ఉంటాయి, టోటల్గా ఫోర్ హండ్రెడ్ పేజెస్ ఉంటుంది. సో ఇది కంప్లీట్గా మల్టీ కలర్లో ఉంటుంది. ఇన్ఫోగ్రాఫిక్స్ అంటే మ్యాప్స్ రూపంలో మల్టీ కలర్లో మ్యాప్ పాయింటింగ్ ద్వారా సో చదవడానికి ఈజీగా ఉండేలాగా ఉంటుంది. సో నేను ముందే చెప్తున్నాను, ఈ బుక్ చదివితే ఎగ్జామ్స్లో మార్క్స్ వస్తాయి అని నేను చెప్పను. ఎగ్జామ్స్లో మార్క్స్ వచ్చే టాపిక్స్ని మీరు ఈజీగా చదవాలి అంటే ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలి. సో ఏబిసిడీలు ఎలాగో ఈ బుక్ కూడా అలాంటిదే. సో మీకు వికీపీడియా లాగా కాకుండా ఇన్ఫర్మేషన్ ఎలా చదువుకోవాలో చెప్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు యునెస్కో తీసుకుంటే యునెస్కోలో యునెస్కోలో మనకి ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ ఉంటాయి. ఈ ఫార్టీ త్రీ హెరిటేజ్ సైట్స్ని జనరల్గా అన్ని బుక్స్లో మనకి నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉండే ఏవైతే ఇంపార్టెంట్ హెరిటేజ్ సైట్స్ ఉన్నాయో ఇయర్స్ వైజ్గా బుక్స్లో ఇస్తారు. అలా ఇయర్స్ వైజ్గా వికీపీడియాలా కాకుండా ఈ బుక్లో మనకి ఎలా చదివితే గుర్తుంటాయో ఆ ప్యాటర్న్ ఇంపార్టెంట్ అనమాట. సో వే ఆఫ్ ప్యాటర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. సో బుక్ అనేది జస్ట్ ఇన్ఫర్మేషనే. సో ఆ బుక్లో మీరు కొన్ని టాపిక్స్ మీరు ప్రిపేర్ అవ్వగలిగితే కరెంట్ అఫైర్స్ అనేది మీరు ఓన్గా చదువుకోవాలి. సో ఇది ఓన్లీ బేసిక్స్ మాత్రమే ఉంటాయి, వన్ ఎయిటీ టాపిక్సే ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ పేజెసే ఉంటుంది. సో ఆ బేసిక్స్ అనేవి కంప్లీట్గా కవర్ అవుతాయి. బుక్ చదివేసి ఇంకా ఎగ్జామ్స్కి వెళ్ళిపోతే అన్ని బిట్స్ వచ్చేస్తాయి అని కాదు. సో ఒక్క బుక్ చదివితే ఏమీ రావు, ఈ ఓన్లీ బేసిక్స్ మాత్రమే. సో ముందే చెప్తున్నాను. సో ఎవరికైనా కావాలి అంటే ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు ఆ బుక్ సంబంధించి శాంపిల్ పీడిఎఫ్ అనేది పెడతాము. లేదా మీకు బుక్ షాప్లో ఉంటుంది, ఒకసారి చూసి మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియో డిస్కస్ చేద్దాం.